నమస్తే. Hyderabad మహానగర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక విజన్ పెట్టుకొని పనిచేస్తున్నాడు. ఆ విధంగా అడుగులు కూడా వేస్తున్నాడు. ఏదైతే నిన్న Hyderabad లో క్రెడై సమావేశానికి హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Hyderabad నగర అభివృద్ధి, అదేవిధంగా రియల్ ఎస్టేట్, ఏదైతే పెట్టుబడులకు సంబంధించిన అంశాలపైన పూర్తి స్థాయిలో ఒక రోడ్ మ్యాప్ను కూడా వారందరికీ చెప్పిండు. చాలా మంది మొన్నటిదాకా ఏదేదో అపోహలు పెట్టుకొని Hyderabad నగరంలో రియల్ ఎస్టేట్ లేదని, అదేవిధంగా ఆ పెట్టుబడులు లేవని చాలా మంది Hyderabad నగర ప్రతిష్టను దిగదార్చేందుకు ముఖ్యంగా BRS పార్టీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. నేను వారందరికీ ఒకటే తెలియజేస్తున్నా, ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత Hyderabad నగరంలో మూసీ రివర్ ఫ్రంట్ అనుకోండి, ఏదైతే త్రిబుల్ ఆర్కి సంబంధించిన రింగ్ రోడ్ అనుకోండి, మెట్రో పనులు అనుకోండి, ఫోర్త్ సిటీ అయితే ఏమి, ఇట్లా Hyderabad నగరాన్ని ప్రపంచ స్థాయిలో గుర్తించాలని ఒక గొప్ప సంకల్పంతో పనిచేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మరి పెట్టుబడులు లేవు, రియల్ ఎస్టేట్ లేదని మీరు చెప్తున్నారు కదా, ఏదైతే పదేళ్లు పాలించిన మీరు బఫర్ జోన్లు లేవు, చెరువులు లేవు, ఏ పడితే అడ్డంగా కమిషన్లు తీసుకొని రియల్ ఎస్టేట్లకి మీకు సంబంధించిన వాళ్ళకి అమ్ముకొని మీరు సంపాదించుకొని Hyderabad నగరాన్ని ఖరాబ్ లేపినారు. ఇప్పుడు దాని ప్రభావం చిన్న చినుకు వస్తే కూడా Hyderabad మహానగరం జలమయమవుతుంది. ఇప్పుడు మీరు చేసిన తప్పులనన్నిటినీ పరిష్కరిస్తూ మళ్ళీ Hyderabad నగర అభివృద్ధికి ప్రత్యేకమైన ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ముందుకు పోతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మొన్నటికి మొన్న చూసినాం, ఏదైతే దావోస్ పర్యటన, ఇతరత్ర విదేశాల పర్యటనలకు పోయి ఏదైతే పెట్టుబడులు ఒక వరదల్లాగా తీసుకొచ్చిండు. ఈరోజు Hyderabad నగరంతో పాటు Telangana రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో గుర్తింపు చేయాలని కూడా ప్రయత్నిస్తున్నాడు. ఈరోజు రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడితే ఏదైతే నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి ఈ ఏదైనా మనుషులు రైతులు చచ్చిపోతే లేకపోతే ఇతరతులు చచ్చిపోతే ఆడిపోయి సంతాపం తెలిపి రాజకీయం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు చచ్చిపోతే కూడా వాళ్ళ దగ్గర పోయి కూడా శివరాజకీయం చేసిన వాళ్ళు ఈ BRS పార్టీ నాయకులు. వీళ్ళు ఏదైతే Telangana అభివృద్ధి అంటారో అదంటారు, కానీ ఈరోజు Telangana లో Hyderabad నగరం అభివృద్ధి అవుతుంటే వీళ్ళు ఓర్వలేక Hyderabad ప్రతిష్టని దెబ్బతీసేలా ఇట్లా చిల్లర చిల్లర రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ మరి మాట్లాడేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రత్యేక ప్రణాళికతోటికే Hyderabad మహానగరాన్ని అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతోటికే పనిచేస్తున్నాడు. ఆ విధంగా కూడా ముందుకు పోతున్నాడు అని నేను మీ అందరికి తెలియజేస్తూ జై హింద్, జై Telangana.